Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానపూర్వకమైన సందేశం ఏంటంటే, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనంలో ఇలా ఉంది: మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. జీవితంలో కొన్నింటిని కొన్ని కారణాల వల్ల మనం పోగొట్టుకున్నప్పుడు లేదా కొన్ని అవకాశాలను చేజార్చుకున్నప్పుడు అవి మనకు తీరని నష్టాన్ని, ఎంతో లోటును మిగిల్చినప్పుడు ప్రాణం విలవిలలాడిపోతుంది కదండి. అదే పరిస్థితి ఒకరోజు పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన దావీదుకు వచ్చింది. దావీదు తన జనులతో కలిసి సిక్లగ్ అనేటువంటి ఒక ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు మరొక ప్రాంతానికి వెళ్ళి 3 దినాలు అక్కడ ఉండి వచ్చేలోపు ఏం జరిగిందంటే, అమాలేకీయులు అనేటువంటి శత్రువులు వచ్చి ఆ పట్టణం మీద పడి దాన్ని కొట్టి తగులబెట్టేశారంట. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా ఉంది: దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి, 4వ వచనం, ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. ఎంత దయనీయమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు దావీదు. పట్టణమంతా కాల్చబడిపోయింది, శత్రువు చేసినటువంటి పని. మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం పోగొట్టుకున్న దాని గురించి ఆలోచిస్తూ చాలా దిగులు పడతాం. ఈ దినాన దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మీరు దేన్ని కోల్పోయినప్పటికీ నేను మరలా ఇస్తాను. దావీదు వచ్చి చూసేటప్పటికీ బూడిద తప్ప ఇంకా ఏమీ కనిపించలేదు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు జరిగింది ఏంటంటే, తనతో ఉన్నటువంటి 600 మంది తన ప్రజలే రాళ్ళు రువ్వి దావీదుని చంపాలనుకున్నారంట. ఎలా మారిపోయింది చూడండి క్షణాల్లో. ఒక్కొక్కసారి మన జీవితాల్లో కూడా పరిస్థితి హఠాత్తుగా మారిపోతుంటుంది. అంతవరకు మనతో ఉన్న వాళ్ళు మనకు శత్రువులుగా మారిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే దావీదుని చూసి నేర్చుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనంలో, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. శత్రువు మన దగ్గర నుంచి ఏది తీసుకుని వెళ్ళినప్పటికీ, ఏది దొంగిలించినప్పటికీ ఆ సమయంలో దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడున్నాడు అనేటువంటి ఒక్క మాట చాలండి మనకు ధైర్యం రావడానికి. అంతేకాదు, దావీదు తర్వాత ఏం చేశాడంటే 8వ వచనం చూసినట్లయితే, నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, దేవాది దేవుడి దగ్గర విచారణ చేసేటువంటి ఒక గొప్ప అలవాటు దావీదుకుంది. దేవుడే దావీదు యొక్క బలం. ఈరోజు మన బలం దేనిలో చూసుకుంటున్నాం? మన కుటుంబస్తుల్లోనా, లేకపోతే మనకున్నటువంటి చదువా, లేకపోతే డబ్బా? వీటిల్లో దావీదు చూసుకోలేదండి.
తన దేవునిలో తన బలాన్ని చూసుకున్నాడు. సిగ్లగులో ఉన్నటువంటి తన జనులందరినీ కొట్టి తీసుకుని వెళ్ళి 3 రోజులైందండి. కానీ దేవుడు అన్నాడు, నువ్వు తరుము, నీ వారందరినీ నువ్వు దక్కించుకుంటావు దావీదు అన్నప్పుడు వెంటనే లేచి తన వారిని మాత్రమే కాదు కొల్ల సొమ్ము కూడా తెచ్చుకుంటాడండి. నిజంగా మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే నువ్వు పోగొట్టుకున్న దానికి రెండంతలేసి ఆయన ఇచ్చే దేవుడు. ఇది కేవలం దేవుని దగ్గర విచారణ చేయడం వల్లే సాధ్యమవుతుంది, దేవునికి మొర్రపెట్టడం వల్లే సాధ్యమవుతుంది. యోబు తన జీవితంలో సర్వాన్ని కోల్పోయాడు, ముఖ్యంగా ఆరోగ్యాన్ని. ఎంతగా అంటే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధాకరమైనటువంటి కురుపులు. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకేముంటుందండి? నిష్కారణంగా సాతాను అతన్ని బాధ పెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఈ దినాన నీవు ఆరోగ్యాన్ని పోగొట్టుకుని దేవుని సన్నిధిలో ఏడుస్తున్నావేమో. సంవత్సరాల తరబడి అదే మంచం మీద ఉంటూ అదే అనారోగ్యాన్ని భరిస్తూ ఏమాత్రం కూడా బాగుపడినటువంటి స్థితి కనిపించక రోధిస్తున్నావేమో. మరలా నీ ఆరోగ్యకరమైన స్థితిని తిరిగి తీసుకుని వచ్చే దేవుడని నువ్వు నమ్మగలిగితే ఆయన ఖచ్చితంగా కార్యాన్ని చేసే దేవుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో 400 సంవత్సరాలు గడిపినప్పుడు తమ బలాన్ని, తమ ఆస్తిని, ఆఖరికి తమ గౌరవాన్ని కూడా కోల్పోయారండి. చాలామంది ఇలాగే బాధపడుతుంటారు, నాకు క్యారెక్టర్ లేదని అంటున్నారు. నా మీద అసూయ చెందినటువంటి వారు నా మీద వేసినటువంటి ఈ మచ్చ వల్ల నా సాక్ష్యం పాడైపోయింది, ఇప్పుడు నేను దేవుని పనికి కూడా పనికిరాను, నేనేం చేయగలను అని ఒకవేళ మీరు బాధపడుతున్నారా? దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా ఉంది, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఇశ్రాయేలు 400 ఏళ్ళు నలిగిపోయారండి. కానీ వారు మొర్రపెట్టారు. వారి మొరను దేవుడు వినాడు. ఎంత గొప్పగా వారిని తిరిగి తీసుకొచ్చాడో తెలుసా అండి? బానిసలుగా ఆస్తిని, గౌరవాన్ని, బలాన్ని అంతటినీ కోల్పోయినటువంటి ఇశ్రాయేలీలను వెండి బంగారాలతో తిరిగి రప్పించాడంట దేవుడు. మన దేవుడు కోల్పోయినటువంటి దాన్ని, పోగొట్టుకున్న దాన్ని తిరిగి రెండంతలుగా దయచేయగల సమర్థుడు అని ఈ దినాన మీరు నమ్మినట్లయితే ఇశ్రాయేలు దేవుడే నీ దేవుడు, దావీదు దేవుడే నీ దేవుడు. దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకున్నట్లయితే ఆయన నీ పక్షాన కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను అన్నటువంటి పేతురు కోడి కుయ్యక ముందే ముమ్మారు యేసయ్య ఎవరో నాకు తెలియదు అని.
నేను కోల్పోయిందంతా రెండంతలుగా నాకు ఇవ్వగలడు అనుకున్నాడు కాబట్టి యోసేపు చివరికి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఒకవేళ మీరు అనుకోవచ్చు, అన్నిటినీ దేవుడు తిరిగి ఇవ్వగలడు, ఆరోగ్యాన్ని, ఆస్తిపాస్తుల్ని ఇవ్వగలడు, కానీ కోల్పోయినటువంటి కాలాన్ని, నేను నష్టపోయినటువంటి సంవత్సరాల్ని తిరిగి ఆయన ఇవ్వగలడా అని ఒక ప్రశ్న మీలో కలుగుతుందేమో. దానికి కూడా దేవుని దగ్గర సమాధానం ఉందండి. ఎందుకంటే హిజ్కియా అనేటువంటి ఒక రాజు దగ్గరికి దేవుడు యెషయా అనేటువంటి ప్రవక్తను పంపి నీవు మరణమవుతున్నావు అనేటువంటి వార్త చెప్పమన్నప్పుడు, అదే వార్తను ప్రవక్త హిజ్కియాతో చెప్పినప్పుడు హిజ్కియా చాలా దుఃఖపడతాడు. గోడవైపు తిరిగి, ప్రభువా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని రోదించినప్పుడు దేవుడు చేసినటువంటి అద్భుతం ఎలాంటి అద్భుతం అంటే, హిజ్కియా కోసం గడియారంలో దాటిపోయిన నీడని మరలా 10 మెట్లు వెనక్కి తీసుకొని వచ్చాడండి దేవుడు. కాలాన్ని నువ్వు పోగొట్టుకున్నావేమో, 5 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, దేవుడు నాకు తిరిగి ఇవ్వగలడా, మరలా నేను కోల్పోయిన కాలాన్నంతా పొందుతానా అనేటువంటి ప్రశ్న మీలో ఉందేమో. ఖచ్చితంగా దేవుడు నీ కోసం కాలాన్ని వెనక్కి తిప్పగల సమర్థుడు. ఒక్క హిజ్కియా కోసమే దేవుడు ఆ విధంగా చేయగలిగితే, తన రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి నీకోసం తిరిగి లేచినటువంటి ఆ దేవాది దేవుడు నిన్ను పోగొట్టుకోవడానికి ఆయన ఏమాత్రం సిద్ధంగా లేడు. నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నేను మరలా నీవు కోల్పోయిన దాన్ని ఇస్తాను. నీవు నాకు దూరమైపోయావు అని ఏడుస్తున్నావు కదా, పడిపోయాను, పాడైపోయాను అని రోదిస్తున్నావేమో, కానీ నిన్ను మునుపున్నటువంటి దానికంటే అత్యధికమైనటువంటి వైభవంతో నేను నిన్ను తిరిగి కడతాను అంటున్నాడు దేవాది దేవుడు. ఇన్ని సంవత్సరాలు నీవు పడినటువంటి వేదన చూసి ఆయన మౌనంగా ఉంటాడని ఎలా అనుకుంటావు దేవుని ప్రియబిడ్డ? నీకు సహాయం చేయుటకు ఆయన ఆకాశవాహనుడై వస్తాడు. నా పిల్లలతో, నా భర్తతో ఉండేటువంటి బంధాన్ని నేను కోల్పోయాను, దేవుడు మరలా దాన్ని సమకూర్చగలడా, మరలా దాన్ని కట్టగలడా అని మీరు ప్రశ్నిస్తున్నారేమో. ఆయన ఖచ్చితంగా నీ కుటుంబాన్ని కట్టగలడు. నీవు ధైర్యం తెచ్చుకొని ఈ సమయంలో చేయాల్సింది ఏంటంటే ఆయన దగ్గర విచారణ చేయాలి. దేవుని యొద్ద విచారణ చేయడానికి పూనుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభువా దావీదు వలె తమ జీవితంలో సర్వస్వాన్ని కోల్పోయారు, యోబు వలె ఆరోగ్యాన్ని కోల్పోయి యాతన పడుతున్నారు, హిజ్కియా వలె సమయం అయిపోయింది, నాకు వచ్చిన మంచి అవకాశాలు చేజార్చుకున్నానని రోధిస్తున్నారు, వారిని అందరినీ మీరు దర్శించండి. వారికి గొప్ప నిరీక్షణ దయచేయండి. వారు పోగొట్టుకున్నవన్నీ తిరిగి రెండంతలుగా పొందుకున్నటకు సహాయం చేయండి. ఎంతమంది అయితే పరిచర్యను పోగొట్టుకున్నారు, రక్షణానందాన్ని, పరిశుద్ధాత్మను పోగొట్టుకుని నీకు దూరం అయిపోయారు, నీవే వారిని చేరదీయమని వేడుకొనుచున్నాను. త్వరలో వారు బయటికి వస్తారని, వారికి విడుదల వస్తుందని, వారు పొందిన అవమానానికి ప్రతిగా మీరు రెట్టింపు ఘనతనిస్తారని వారు ఎదురు చూచుటకు సహాయం చేయమని వేడుకొనుచు నజరేయుడైనటువంటి యేసే పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని వాక్యం ద్వారా దీవించబడ్డారని ఆశిస్తున్నాము. మీ ప్రార్థన అవసరతలను ఈ కింద కనిపిస్తున్న మొబైల్ నంబర్స్కు కాల్ చేసి తెలియచేయగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.